ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన తాతగారి దగ్గరకు వచ్చాను. తాతగారు మనకు ఈరోజు విఘ్నేశ్వరునిది ఒక శ్లోకము, జగదాంబది ఒక శ్లోకము, ఈ రెండు శ్లోకాలను వివరించి వాటి విధి విధానాలు చెప్తారు. ఈ శ్లోకాలు రెండు చేసుకుంటే సరిపోతాయి. సర్వ అరిష్టాలు, సర్వ దరిద్రములు అన్నీ మన దరిచేరవు. అవి బయట నుంచి బయటికి వెళ్ళిపోతాయి. మన ఇంటి దాకా కూడా సమస్య ఇక రానే రాదు. అవి రెండు కనుక చేసుకుని మనం కరెక్ట్గా ఉదయం లేవంగానే ఈ విఘ్నేశ్వర శ్లోకం ఒకటి, జగదాంబ శ్లోకం ఒకటి స్నానం చేసినాక వీటిని ఆచరించుకుంటే, పఠించుకుంటే ఈ అరిష్టములు అన్నీ పోతాయి. ఇక ఎలాంటి చింత మనకు అవసరం లేదు, మనం హ్యాపీగా ఉండొచ్చు. ఇక ఆ తాతగారు మీకు ఈరోజు ఆ శ్లోకాలు వివరిస్తారు, ఒకసారి చూడండి. తాతగారు వాటిని వివరించండి. ఇక
ఈ మంత్రం ఎందుకంటే మనకు కష్టం అష్ట కష్టాలు ఎన్ని వచ్చినా ఆ గణేశుణ్ణి వేడుకుంటే మన కష్టాలన్నీ నివారణమయ్యి మనం చాలా అభివృద్ధిగా ఉంటాం. దాని కొరకై ఈ భగవంతుణ్ణి పఠించిన వారికి ఏమీ కష్టాలు రావు, నిష్ఠురాలు రావు, మనమందరం సౌకర్యంగా ఉంటాము. మీరు ఇది ఈయనను మీ ఈయనను మీరు పట్టించుకోకపోతే చాలా కష్టాలు కష్టాలు వస్తాయి. అప్పుడు ఆ పరమాత్ముడు భగవంతులే వేడుకున్నారు ఆయనను, ఆయననే మొదలు నీ పూజ అయినాక నా పూజ అని అనుకున్నారు. అందుకొరకు ఆయన పూజ మొదలు చేసుకుంటే మనకు చాలా సంతోషమై అష్ట కష్టాలు పోయి ఆనందంగా ఆ భూత పేత పిశాచ వికటములు అన్నీ పోయి కూడా మనల్ని అందరినీ రక్షణ చేసి మన గ్రామాన్నైనా ఊరునైనా మన పిల్లలనైనా జల్లనైనా అందరినీ కాపాడే మహాన్యుడు. ఆయనను ఎంత మనం వేడుకుంటే అంత మనకు చాలా విలాసంగా ఉండి కష్టాలు పోతాయి. గణపతి అని నిన్ను సనక సనందన మునులు వేడిరి ముందుగా పూజకు పార్వతి తనయారా నా పాప విమోక్షణమౌరా. పూర్వములో నిన్ను పూరులు వేడి సర్వం మనయూరి విలోపల గజముఖ దేవా మీ నామం ఈ అజరుద్రాదులాక్షురాక్షేమం సుజనులు వేడగా నిజమని నమ్మితి నిజ రూపము నా విజయము చూపవే. మెల్లని చూపులు గలనాదా నీ ఇల్లము లోపల దయలేదా, పల్లవి లోపల చల్లగ నీవని ఏలగ నమ్మినా నల్లని వాడా గుండ్రని బోజ్జాగానే మా తండ్రి నీవే విఘ్నేశ్వర, మెండుగా వచ్చటి గండములన్నీయు ఖండన జేయుమి నీ తొండముతోను. సోమవరుణ ఇటురారారాది భూమిలో వేడిన నిన్ను నేరా స్వామి దుర్గయ్య నామము దప్ప క్షేమముతో నారాయణుని వేడెదా. జగదంబ మన తల్లి తండ్రి మనల్ని కాపాడిన వారు. వారు మన తల్లి తండ్రి పాలిచ్చి కష్టపడి సాది సవరించిన ఆ తల్లి ఆ తల్లులే వీళ్ళందరూ. జగమ్మ అంటే చాలా గొప్పది. ఆమెను మనము పూజించేది ఉంటే మన కష్టములన్నీ నివారణమయ్యి మనకు చాలా సంతోషంగా ఉండి భూత పేత పిశాచ వికటములు ఇవన్నీ ఎవరి మనకు ఆశపడాయి. అందుకొరకు ఆ తల్లిని మనం ఎప్పుడు ఏడుకుంటామో చాలా సంతోషంగా ఆమె మనకు సాయం ఇచ్చి భూతపేతలు రాకుండా కాపాడి సవరించి మన పిల్లల జల్లల అభివృద్ధి చేసి మనకు పంటలు పంటలు వింటలు అన్నీ పండించి మనకు అన్నాము దాతాగా ఉండి ఆమె మనలకు వేడుకొని మనలా ఆ అన్నమును తినేంత ఓదగా చేసి కట్ట నిష్ఠురాలు లేకుండా మనలందరినీ కాపాడే తల్లి. అందుకొరకు ఆమె ఆమెను ఈ ఆమె మనకు ఇవన్నీ సాయం చేస్తుంది కాబట్టి ఆమెను ఏడుకుంటాం. జగదంబ మమ్మేల రాదా ఈ జగముల సవరింపలేవా, నిన్ను వరుణాజేయతరమా అమ్మా, నన్ను ఏలుట నీకు గణమా, కన్న తల్లి వినాదు కర్మంబులెడవాపు, లోకమాతవు తల్లి గౌరీ, నన్ను జోకతోడుతనేలు కోరి, చూపు పాపవు నీవెనమ్మా, మాకు దాపు నుండవే ముద్దు గుమ్మా, రేపు మాపును లేక పాపాల నడుమను ఆప జ్యోతివై మాకు దాపయుండవే దేవి జగదంబ మమ్మేల రాదా, ఈ జగముల సవరింపలేవా, చూపు పాపవు నీవేనమ్మో, మాకు దాపు నుండవే ముద్దు గుమ్మా, తల్లివి తండ్రివి సూర్యుడు చంద్రుడు ఆదేవి భూదేవి వీళ్ళందరూ కలిసి ఈ తల్లిని వేడుకున్న వారికి ఎవరికైనా చాలా విశాలంగా ఉండి ఆ అన్నదానములు అక్షర దానములు చేసిన వారికి అందరికీ చాలా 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 వాళ్ళకు శుభములు శుభములు అవుతాయని నేను కోరుకుంటున్నాను.
మా తాతగారి శ్లోకాలు మీకు నచ్చినాయని నేను అనుకుంటున్నాను. మా తాతగారు ఇప్పటి వ్యక్తి ఏం కాదు, వంద పై దాటున్నారు. అయితే ఆయన రామాయణం సంపూర్ణ రామాయణం పరిపూర్ణంగా వస్తుంది. ఎందుకంటే అందులో మంచి కళాకారుడు, వందల మందికి వేల మందికి సంపూర్ణ రామాయణాన్ని పద్యాలు మొత్తం నేర్పించిన తాత మా గౌరవేని పోసే తాతగారు. ఇలాంటి వీడియోలన్నిటి మీ అందరి కోసం అంకితం ఇవ్వాలని తాతగారి ఇంటికి వచ్చి ఆయనను కోరేది కోరంగానే ఆయన చెప్పని ఒప్పుకున్నాడు. ఆయన సకల విద్యల రూపంలో ఉన్నటువంటి మంత్రశాస్త్రాన్ని కూడా మీకు వివరించడానికి ఇదివరకు ఒక వీడియో తీశాము. దాన్ని కూడా మళ్ళీ ఒకసారి మంచిగా తీసి చెప్తాను. దాన్ని కూడా తాతగారికి మనం జై కొట్టడమే ధర్మం. ఎందుకంటే ఆయన ధర్మం కోసం ఇప్పటి వరకు రామాయణ సంగీతాలు అందరికీ ఇస్తున్నారు. ఇక మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ayurvedam సంజీవనం సుభిక్షితం.